Channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా నెంబర్ 9603334682. ఫ్రెండ్స్, మేము ఉండే location Telangana state, Jagtial district, Bharat petrol pump opposite, servicing centre plus auto consultant. మా షాప్ వచ్చేసి ధరూర్ దగ్గరలో ఎస్ఆర్ఎస్పి కెనాలు ముంగట వచ్చేసి భారత్ పెట్రోల్ పంప్ ఉంటుంది. ఇది నేషనల్ హైవేనే, అంటే జాతీయ రహదారి. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి హుండాయ్ వెర్నా vtvt పెట్రోల్ variant, second owner. మనకు 2010 జూన్ జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. 2025 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలకైతే అమ్ముతాం ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. ఒక్కసారి వెహికల్ అనేది చూడండి. మొత్తం ఒకసారి పూర్తిగా వెహికల్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి. లాస్ట్లో ప్రైస్ మెన్షన్ చేస్తాను. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి వెర్నా, హుండాయ్ వెర్నా వెహికల్ వచ్చేసి పెట్రోలు. ఫ్రంట్ గ్లాస్ చూసినట్టయితే ఎటువంటి డ్యామేజ్ లేదు. బానెట్ పైన కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు, చూసుకోవచ్చు. రెండు హెడ్ లైట్లు అయితే మంచి నీట్గానే అయితే ఉన్నాయి, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. బానెట్ బాగానే బరువు ఉంది. Right side apron, front show, bonnet పట్టి, లెఫ్ట్ సైడ్ యాప్రాను లైట్గా రస్ట్ అనేది వచ్చింది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. బ్యానెట్, ఇంజన్ పొజిషన్, ఇంజన్ మౌంటిన్లు, battery, radiator, fan, fuel pump. Friends చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్లో వెహికల్ అనేది ఈ విధంగా ఉంది. వెహికల్ వచ్చేసి క్రిస్టల్ వైట్ అంటారు కదా ఫ్రెండ్స్, క్రిస్టల్ వైట్ వెహికల్ ఇది. ఫ్రంట్ టైర్ వచ్చేసి 60% అయితే ఉంది, గ్రిప్స్ జేకే టైర్స్ అయితే ఉన్నాయి. గ్లాసులు చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ కంపెనీ గ్లాసులే ఉన్నాయి. బ్యాక్ టైరు 50% మధ్యలో ఉంది. వెహికల్లో 4 పవర్ విండోస్ అయితే ఉన్నాయి, అవి కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు.
సీట్ కవర్లు మనకు 100కు 80% అయితే సీట్ కవర్లు ఉన్నాయి. వెహికల్ రీడింగ్ చూసినట్టయితే ప్రజెంట్ వచ్చేసి 67,274 వేల కిలోమీటర్ తిరిగింది. మామూలుగా మ్యూజిక్ ప్లేయర్ అయితే బాగానే ఉంది, వర్కింగ్లో ఉంది. Manual gear box, 6 speed manual gear box అయితే ఉంటుంది. 5 స్పీడ్ ప్లస్ రిటర్న్ ఒకటి, 6 స్పీడ్ ఉంటుంది. ప్లస్ ఏసీ వర్కింగ్లో ఉంది. ఇంటీరియర్ అనేది ఒకసారి చూసుకోవచ్చు. ఇంటీరియర్ అయితే పర్లేదు ఫ్రెండ్స్. సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది, సింగిల్ కీ అవైలబుల్లో ఉంది. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ అనేది కూడా వేపించడం జరిగింది ఎక్స్ట్రా.
నమస్తే తిరుపతి.
అన్న నమస్తే ఫ్రెండ్స్. రూఫ్ పైన కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డెంటింగ్ కానీ పెయింటింగ్ అయితే కాలేదు. డిఫోర్ గ్లాసు, బ్యాక్ సైడ్ వచ్చేసి డిక్కీ. బ్యాక్ బంపర్ కొద్దిగా డ్యామేజ్ ఉంది ఫ్రెండ్స్, అక్కడక్కడ కలర్ వెలిసిపోయింది. వేసిన కలర్ కూడా అక్కడక్కడ పెచ్చులుగా లేవడం జరుగుతుంది. ఒకసారి బంపర్ అయితే డ్యామేజ్ లేదు, మళ్ళీ ఒకసారి బంపర్ అనేది రీకండిషన్ చేయించుకుంటే సరిపోతుంది. అంటే పెయింట్ తీసేసి రీపెయింట్ చేయించుకుంటే సరిపోతుంది. పెట్రోల్ వెహికల్. డిక్కీ స్పేస్ వచ్చేసి బ్రహ్మాండంగా ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఎక్సలెంట్, ఎంత అంటే అంత వేసుకోవచ్చు సామాన్లు అయితే. కొద్దిగా రస్ట్ వచ్చింది. బ్యాక్ సైడ్ నుంచి అయితే ఎటువంటి వర్క్ అయితే కాలేదు. ఈ టైర్ వచ్చేసి ఒక 60% అయితే ఉంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ గ్లాస్ చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వెహికల్ ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు.
వెహికల్ యొక్క అవుట్లుక్ అనేది ఒకసారి చూసుకోవచ్చు. Back side view, left side view. Running border పైన చిన్న డెంట్ ఉంది. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి వర్నా vtvt పెట్రోల్ vehicle, second owner, 67,000 kilometre తిరిగింది. టైర్లు 50-60% ఉన్నాయి. సీట్ కవర్ 100కి 80% ఉన్నాయి. ఫ్లోర్ మ్యాట్ ఉంది. ఫ్రెండ్స్, వెహికల్లో సింగిల్ కీ అవైలబుల్ ఉంది. విత్ సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. పవర్ స్టీరింగ్ ఉంటుంది. ఫ్లోర్ మ్యాట్ ఉంది. సీట్ కవర్లు 100కి 80% అయితే ఉన్నాయి. స్టీరింగ్ సస్పెన్షన్ ఎటువంటి వర్క్ అయితే లేదు. ఇంజన్ వచ్చేసి మంచి smooth and silent, powerful అయితే ఉంది. ఇంజన్ వచ్చేసి పెట్రోల్ వెహికల్, 1600 సీసీ, 1.6 లీటర్, 1599 సీసీది, 1.6 litre petrol engine. Friends, vehicle వచ్చేసి ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు అమ్ముతాం. ఫ్రెండ్స్, వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ చూసినట్టయితే హైదరాబాద్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఫస్ట్ ఓనర్, సెకండ్ ఓనర్ వచ్చేసి జగిత్యాలు. ప్రజెంట్ వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. హుండాయ్ వెర్నా vtvt పెట్రోల్ vehicle. Vehicle ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాలు. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. Power steering, power windows, AC vents కానీ, మ్యూజిక్ ప్లేయర్ కానీ, గేర్ బాక్స్లో ఎటువంటి నాయిస్ లేదు. ఇంజన్ కూడా ఎటువంటి నాయిస్ లేదు. ఫ్రెండ్స్, ఆల్ ఫంక్షన్ వర్కింగ్లో ఉంది. వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే 1,80,000 రూపాయలు. కస్టమర్ వెహికల్, మేము మధ్య మీడియేటర్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి మా షాప్లో ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే మాకు కాల్ చేసినట్టయితే వెహికల్ చూపించడం జరుగుతుంది. ఒకవేళ మా తరపున డీల్ అయితే అమ్మిన వాళ్ళ దగ్గర 5,000, కొన్న వాళ్ళ దగ్గర 5,000 రూపాయలు తీసుకుంటాము. 1,80,000 రూపాయలు. 5 seater, manual gear box, మంచి ఫ్యామిలీకి అయితే మంచి యూజ్ అవుతుంది. 18 ప్లస్ మైలేజ్ ఉంది. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఓకే, ఈ వెహికల్ వచ్చేసి అమ్మకానికి ఉంది. 2010 జూన్ జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. 2025 వరకు కంప్లీట్ ఒక 14 నెలలు అయితే పేపర్ వ్యాలిడిటీలో ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయవచ్చు. ఆ తర్వాత ఏపీలో మార్చుకుంటా అంటే ఎన్ఓసి తీసుకుపోయి ఏపీలో మార్చుకోవచ్చు. తెలంగాణలో మార్చుకుంటే ఒక 10 టు 15 థౌసండ్ అయితే అప్రాక్సిమేట్లీ ఖర్చు అవుతుంది. ఇన్సూరెన్స్ కట్టుకొని, ఆర్సీ రెన్యువల్ చేయించుకొని, గ్రీన్ ట్యాక్స్ కట్టుకుంటే మళ్ళీ 5 ఇయర్స్ అయితే ఎక్స్టెన్షన్ అవుతుంది. Crystal white colour వెర్నా vtvt petrol engine, second owner. Okay friends, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching. జై హింద్, నమస్తే.